ఇక్కడికి ఇది గతంలో వచ్చినా కూడా ఇక్కడికి రావటం అనేది నిజంగా గొప్ప అదృష్టం. సంకల్పం లేనిదే మన శ్రీపాద వల్లభ స్వామిని దర్శించుకోలేం. అలాగే అష్టాదశ పీఠాల అమ్మవారిని, పురోహితగా అమ్మవారిని దర్శించుకున్నాం. నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఇంకా మిగతా విషయాలన్నీ మాట్లాడతాం. కానీ ఇది మటుకు మహారాష్ట్ర, నేను మొన్న ఇండోర్ వెళ్ళినప్పుడు హిందీ వెబ్ సిరీస్కి వెళ్తే శ్రీపాద వల్లభ స్వామి గురించి మహారాష్ట్ర వాళ్ళు చాలామంది ఇక్కడికి వస్తుంటారంట దత్త జయంతి అప్పుడు. నిజంగా చాలా ఆనందపడ్డన్నమాట. అలాంటిది ఇది ఒక పెద్ద హబ్ లాగా అయ్యి ఒక బ్రహ్మాండమైన, మనకి ఎలాగంటే ఒక ఉజ్జయిని, ఒక కాశీ, అలాగా మన ఆల్రెడీ మనకి అంత పేరుంది. ఇంకా అద్భుతంగా ఆ భగవంతుడు ఈ క్షేత్రాన్ని ఇంకా అద్భుతంగా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి మేము కూడా ఒక అద్భుతమైన కార్యం కోసం వచ్చాం. అంటే ఈ పాలిటిక్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ కోడ్ అది మా ప్రెస్ మీట్లో చెప్తాం. ఆ ఆ కార్యం నెరవేరాలని, ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని మేము శ్రీపాద వల్లభుడు ఆశీస్సులు తీసుకుని మొదలు మొదలు పెడుతున్నాం. మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా ఆల్రెడీ మేము అటు తిరిగి వచ్చాం, ఉత్తరాంధ్ర అంతా పది రోజులు. ఇక్కడి నుంచి మే పదకొండు వరకు ఇదే పని మీద ప్రచార పరమ.
గతంలో కాకినాడ, నెల్లూరు జరిగిన సభల్లో కూడా తమరు వంద రూపాయలు I mean stamp పేపర్లో కూడా నేను రాయిస్తాను పార్టీ మారనని చెప్పేసి వైసీపీలో ఉండగా తమరు ఉచ్చరించారు.
ఇదేనండి,
ఇప్పుడు
నేను చచ్చిపోతాను, నా కండవ కప్పని ఉంది అంత రోజే, దానికి ఏం చెప్తారు సమాధానం?
ఏ సార్?
నేను చచ్చిపోయాక నా కండవ కప్పంటే తెలుగుదేశం ఉంది. మరి ఏంటది? ఇది కాదండి, ఒక మా మనోభావాలు, మనస్పర్ధలు, అహంకారపూరితం. ఏదైనా సరే ఆరు అడుగుల గోతులోకి ఎవడైనా వెళ్ళలేదు. అహంకారంతో జీవితాలు నాశనం అయిపోతాయి, పదవులు శాశ్వతం కాదు. మాకేంటంటే కష్టపడి పనిచేసాం. పని ఫస్ట్ గర్వంగా నూ నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల్లో సిన్సియర్గా జనాల్లోకి వెళ్ళి తిరిగింది ఒక Prithviraj. పార్టీ వచ్చినప్పుడు కదా, అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా. కానీ వాళ్ళు ఏంటంటే వీడు వద్దు అంటే మీరు గతంలో ఆలోచించాలి, ఎవరికి లేని ఇది నాకెందుకు పెట్టారు? అది వాళ్ళ విజ్ఞతగా వదిలేసాం. శ్రీపాద వల్లభుడు ఈ క్షేత్రంలో ఆ దరిద్రుల గురించి అసలు మనం మాట్లాడకూడదు. పుణ్య పుణ్యక్షేత్రం ఇది. ఆ భగవంతుడే చూసుకుంటాడు మొత్తం. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నాశనం చేశారు. ఇంకా త్వరలోనే ఆ పనిష్మెంటు మే పదమూడో తారీఖున భగవంతుడు ఇస్తాడు.
కొంతమంది కొంతమంది ప్ర- ప్రత్యర్థులు స- కరోనా సెకండ్ వేవ్ లో తమరికి హాస్పిటల్లో సీఎం ఆఫీస్ నుంచి మంచం కూడా
దరిద్రం అనిపించుకున్నాక ఆ దరిద్రంలో మనకి టైం బాగాలేనప్పుడు ప్రతి ఒక్కరు జీవితంలో, మీ జీవితంలో కూడా జరిగి ఉంటుంది. టైం బాగాలేనప్పుడు ఒక యాక్సిడెంట్ అవ్వచ్చు, ఒక ఇది జరగవచ్చు, ఒక కుటుంబంలో ఏదైనా జరగవచ్చు. టైం బాగాలేదు, వెళ్ళాం, ఇది ఇంత దుర్మార్గుడి దగ్గర మనం ఉన్నాం, ఉండకూడదు అని బయటకు వచ్చాం. కరోనా అప్పుడు నేను అక్కడ పదవిలోనే ఉన్నా, నాకు అసలు బెడ్ లేదు. ఇప్పుడు నువ్వు నా మీద ఎలిగేషన్ వేసావు, ఎలిగేషన్ వేసి చేసి నా కుటుంబం ఎంత బాధపడి ఉంటుంది, నా సన్నిహితులు ఎంత బాధపడి ఉంటారు, నా కోసం క్యారెక్టర్లు రాసిన రైటర్సు, డైరెక్టర్సు, ప్రొడ్యూసర్స్ ఎంత బాధపడి ఉంటారు మాకు తెలుసు. పృథ్వీ prithviraj అంటే అనేది దరిద్రమైన రాజకీయాల్లోకి వెళ్ళటం వల్ల ఇది వచ్చింది. ఏ నేను ఒక్కనే నా వాయిసే కరెక్టు, prithviraj ఏ కరెక్టు. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఉంటే అన్న అన్న ఉండాలి, లేకపోతే కొండ ఉండాలి. ఆ రెండు లేవు. కష్టపడి పని చేసాం. తర్వాత వచ్చి ఇలాంటి దుర్మార్గుల దగ్గర మనం ఉన్నాం. కరోనాలో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయని చెప్పారు నాకు అప్పుడు. ఆ టైంలో మెగా ఫ్యామిలీ, మెగా కుటుంబం నుంచి నాగబాబు గారు నాకు ఫోన్ చేసి ఇమీడియట్గా నాకు బెడ్ ఇప్పించి దగ్గర దగ్గర మూడు లక్షలు ఖర్చు పెట్టి పునర్జన్మనిచ్చారు వెంకటేశ్వర స్వామికి, అలాగే లక్ష్మీ నరసింహస్వామికి, మెగా ఫ్యామిలీకి. ఇప్పుడు వచ్చిన శ్రీపాద వల్లభ ఆ స్వామి ఆశీస్సులు ఉండబట్టే మళ్ళీ బతికాం. అది ఈ ఈ బ్రతుక్కి ఒక సార్థకం ఉంది కాబట్టి ఎవరో కోసం మనం మైక్ పట్టుకోవాల్సిన అవసరం లేదు. మన కుటుంబం కోసం మైక్ పట్టుకుందాం, మనకి జన్మనిచ్చిన వాళ్ళ కోసం మైక్ పట్టుకుందాం. అందుకే జనసైనికుడిగా నేను దీంట్లోకి వచ్చాను. ఇప్పుడు ఆ దరిద్రం గురించి ప్రెస్ మీట్లో మాట్లాడతాను. వాడు ఒక మనిషి అన్న చెప్పండి, వదిలేయండి.
ప్రచారంలో ఎన్ని రోజులు పాల్గొనబోతున్నారు సార్?
ప్రచారం ఆల్రెడీ మేము పది రోజులు అయిపోయిందంటే ఇప్పుడు ఈ నిన్న పదిహేడు ర్యాలీ జరిగింది. నిన్న సాయంత్రం ఆరు గంటలకు వచ్చాం మేము. ఆ ర్యాలీలో మన వర్మ గారు, అలాగే గొల్లపూలు ర్యాలీ, వర్మ గారు, నాగబాబు గారు, వారితో పాటు నేను మొత్తం ప్రచారం చేసి వచ్చాము. అద్భుతమైన స్పందన. ప్రజలు ఒకటే అనుకుంటున్నారు, ఎందుకంటే వీళ్ళు ఎన్ని రకా ఎన్ని రకాలుగా మాట్లాడడం. నాకు ఒకటే చెప్తానండి, ఇప్పుడు ఇక్కడ పనిచేసే ఎవరైనా సరే, మీరు కానీ నేను కానీ, నాకు నెల అయితే నాకు నేను చేసిన శాలరీ నాకు టెన్షన్గా వస్తుందని ఒక నమ్మకం. మీకు నేను మంచి పనులు చేస్తే నాకు మళ్ళీ ఓటేస్తారని. అలాగా మరి రాజశేఖర రెడ్డి గారు వితౌట్ మేనిఫెస్టో అప్పుడు తిరిగి మళ్ళీ రెండోసారి అయ్యాడు ఆయన. వీళ్ళు ఏంటంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వచ్చేస్తున్నవాడు నువ్వు అంత స్తబ్దతగా ఉండాలి. నువ్వేమో ప్రతి ఒక్కడి మీద ఎదురుపడి ఈ పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీ రాకూడదు, ఏం వస్తే మీకు ఏం చేసి మీ బాగోతాలు బయటపడతాయి. మీరేంటంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు స్ట్రీట్కి ఒకడు ఉంటాడు, పవన్ కళ్యాణ్ లాంటి వాడు స్టేట్కి ఒకడు ఉంటాడు.